సార్, ఎవడన్నా కేంద్ర నిఘా వర్గాలు నేను చెప్పారు కదా, వాళ్ళు ఏమండి పాకిస్తాన్ నుంచి 36 మంది టెర్రరిస్టులు బోర్డర్లో దూరాడు అని కేంద్ర నిఘా అంది. దాన్ని pawan kalyan చెప్తారా? ఎవడు ప్రధానమంత్రి? ఎవరిది కేంద్రం? నువ్వు కేంద్ర మంత్రివా? కనీసం హోమ్ మినిస్టర్వా? పోనీ ఆంధ్రప్రదేశ్ నీ చేతిలో ఉందా? నువ్వు ముఖ్యమంత్రివా? ఇక్కడ ఇంటెలిజెన్స్ నీకు తెలుసా? వాళ్ళు ఏమన్నా నిజంగా ఉంటే కేంద్రానికి చెప్తారు, ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ చెప్తారు, అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి చెప్తారు, ఇట్లా మీరు పెట్టిన వ్యవస్థ ఈ ట్రాఫికింగ్ ఏదో ఒడిదుడుకులతో ఉన్నట్టు ఫీలింగ్ ఉంది, టేక్ కేర్ అంటాడు. వీళ్ళెవ్వరికి చెప్పకుండా కేంద్ర నిఘా వర్గం ఆయన ఇతనికి Pawan Kalyanకి చెప్పాడంటే is it believable? Believable okay. అంటే కేంద్ర నిఘా వర్గాలు ఏమనుకుని ఉంటాయంటే నెక్స్ట్ భారత భావి ప్రధాని pawan kalyan 24లో అనుకోని ఉంటే చెప్పారులే అనుకోవచ్చు, చెప్పారులే అనుకోవచ్చు. పోనీ చెప్పారు, ఆ పేర్లు చెప్పు, వాళ్ళకు ఉద్యోగం ఉంటుందా ఇంకా? రేపొద్దున నువ్వు నీకు చెప్పాడు అనుకో, రేపు నాకు చెప్తాడు పోసానికి, పోసాని అక్కడ మొత్తం 5,000 మంది వచ్చారు, మొత్తం టెర్రరిస్టులు అన్న నవ్వాడు అనుకో కేంద్రం వాడు, నాకెందుకు చెప్తున్నారు నువ్వు? చెప్పాల్సింది ఇంటెలిజెన్స్ వాళ్ళకి కదా, చెప్పాల్సింది లోపల హోమ్ మినిస్టర్ ఉన్నాడు కదా, రక్షణ శాఖ మంత్రి ఉన్నాడు కదా, ప్రధాని ఉన్నాడు కదా, వాళ్ళకైతే మీటింగ్ వేసేది, నాకెందుకు చెప్తా ఉంటాను, నువ్వు అయితే నాకెందుకు చెప్తున్నారా మీరని? నువ్వు స్పష్టమైన పౌరుడు అయితే, నిఖార్సైన పౌరుడు అయితే, ఎవడో వాడు కేంద్రంలో నిఘావాడు నీకు చెబితే నువ్వేమనాలి? అరో మెంటల్ ఫెలో, నాకు చెబుతా వింటారా? నేను రక్షణ శాఖ మంత్రినా, హోమ్ మినిస్టర్నా, ప్రధానమంత్రినా? కాదు కదా, వాళ్ళ చెప్పుకో అది అనాలి. నువ్వే చెప్పి జనం, అది కూడా ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని చెప్పకుండా, నువ్వులో దాచిపెట్టుకొని కుమిలి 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 టక్కన వెళ్ళిపోయి మొత్తం చెప్పేశావు. వాలంటీర్సు, ఆడవాళ్ళు, ట్రాఫికింగ్, డడ్డా డడ్డా. వద్దు pawan kalyan, ఇవి నీకు సూటు కావు. ఇలాంటి ఎవరు సూట్ అవుతాయి చెప్పమంటావా? లోకేష్ బాబుకి, చంద్రబాబు నాయుడికి సూట్ అవుతాయి, నీకు సూటు కావు. నువ్వు అబద్ధం ఆడుతున్నావు కూడా నీ ముఖంలో తెలుస్తుంది. నువ్వు అబద్ధం ఆడితే నీ ముఖంలో తెలుస్తుంది. నువ్వు ఇంకా అంత ముదిరిపోలా, అంత ముదిరిపోయి ఉంటే ఇట్ట మాకు దొరకవు. నువ్వు ముదరలా. ఇప్పటికైనా తప్పు తెలుసుకో. ఇప్పటికీ ఎందుకంటే ఏ మోడీ గారే చెప్పారు, నువ్వు ప్రేమించే మోడీ గారు, నేను అధికారంలో ఉన్నా నన్ను పరిశీలించాలంటే గట్టి ప్రతిపక్షం ఉండాలి, ఉంటేనే నా తెలివితేటలు నా చురుకుదనం బయటకు వస్తుందని. అట్లా నువ్వు జగన్కి పర్ఫెక్ట్గా ప్రతిపక్షం నాయకుడు కా, ఇవాళగా రేపైనా నీకు అవకాశం వస్తుంది. అంతేగాని వాడి కోసం వీడి కోసం వాడి కోసం నువ్వు దానికి వాడుకుంటున్నావంటే ఏది చేపను కొట్టడానికి ఒక సూదికి వానపాము గుచ్చుతారే, ఆ వానపాము నువ్వు వాళ్ళ దృష్టిలో. మా దృష్టిలో ఏంటి? Still you are good, still you are good boy. నా దృష్టిలో కూడా నిన్ను వాళ్ళని ఆ వానపాము గుచ్చుతారు చూసావా, అలా వేసి ఒక చేప కోసం అంటే ఒక ఓటు కోసం వాళ్ళలో పడకు, స్థిమితంగా ఆలోచించు.
ఏం చెప్తారు సార్? అంటే కొంతమంది మహిళా వాలంటీర్లు రోడ్డు ఎక్కారు, ధర్నా చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలని దిష్టి బొమ్మ. పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలని కోరుతారా? ఏం డిమాండ్ చేస్తారు pawan kalyan?
సార్, ఇప్పుడు క్షమాపణ చెప్పేవాడైతే ఆ మాటలు అన్న తర్వాత వ్యాను దిగి లోపలికి వెళ్ళిన తర్వాతే అతను రిపెంట్ అవ్వాలి. అవ్వలేకపోతున్నాడు. ఎందుకంటే ఇది అతని మాటలు కావు. అతని మాటలు అయ్యి ఉంటే వెంటనే చెప్పేవాడు, సారీ నోరు జారింది అని చెప్పేవాడు. ఈ మాటలన్నీ చంద్రబాబు దగ్గర నుంచో, ఏ రామోజీ దగ్గర నుంచో, ఇతను బ్లాక్మెయిల్ చేస్తున్న రాధాకృష్ణ లాంటి వాడి దగ్గర నుంచో వచ్చినాయి తప్ప అతను ఎలా మాట్లాడే మనిషి కూడా కాదు. ఫ్రాంక్లీ I'm telling. ఇతను ఎప్పుడు, ఎందుకంటే ఎప్పుడు అతను బాధపడుతుంటాడు, మా ఇంట్లో తిట్టారు, మా వాళ్ళని తిట్టారు, మా అమ్మని తిట్టారు, రా ఖబర్దార్ లోకేష్ అని ఎన్నో అన్నాడు. అంత సఫర్ అయ్యేవాడు పక్కా ఆడవాళ్ళని సఫర్ చేయడు, ఆ నమ్మకం నాకుంది. అది ఇతని మాటలు కాదు, ఇప్పటికీ నమ్ముతున్నా. You are good. నువ్వు ఈ ట్రాప్లో పడి అందరికీ దూరం అయిపోతున్నావు. మనిషి అన్న వాడికి దూరం అయిపోయావో నీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. That only I can say. Sir, వీళ్ళ గురించి మనం ఏం మాట్లాడుకోవాలి? వీళ్ళ గురించి ఏం మాట్లాడుకోవాలి? నారా చంద్రబాబు నాయుడు గురించి, నారా లోకేష్ బాబు గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడుకోవాలి? పాచి లడ్లు ఎవరుంది? జగన్మోహన్ రెడ్డి అన్నాడా? పాచి లడ్లు ఎవరన్నారు?
pawan kalyan.
దాని వెంకయ్యనాయుడు ఎంత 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 సమాధానం చెప్పాడు బాధపడుతూ? సార్ నాతో చెప్పించకండి సార్, లోపల చాలా ఉంది రిజర్వేషన్, నాది రిజర్వ్ చాలా చేసుకుని ఉంటాయి అన్నీ. ఎప్పుడు నేను చెప్పాను, ఆయనే చెప్తాడు కదా, సనాతన ధర్మాన్ని గేలి చేయొద్దు. నువ్వే చెప్పావుగా మీ నాన్నగారు అట్టా సిగరెట్ తీసి దేవుడిది పవిత్ర దేవుడి ముందు ఆ దీపాన్ని సిగరెట్ తాగి మా నాన్న చేశాడు. ఆయనే చెప్తున్నాడుగా, వాళ్ళే క్వశ్చన్లు చెప్తారు, వాళ్ళే ఆన్సర్ కూడా చెప్పుకోవచ్చు, వాళ్ళకన్నీ తెలుసు. ఇక నోరు తెరిస్తే నేను ఇప్పుడే కొంచెం కోలుకుంటున్నా, మళ్ళీ నాకు ఏదే క్యాన్సర్ వస్తే మా పెళ్ళాం బిడ్డలు ఏడుస్తారు. కొంచెం తగ్గించుకున్నా నేను, కొంచెం తగ్గిన తర్వాత. కానీ ఒకటి మాత్రం నేను చెప్తా, ఆంధ్ర ప్రజలకి క్లియర్గా ఉండండి, కులాభిమానం ఉండనివ్వండి. కమ్మాళ్ళు మంచోళ్ళు, కాపులు మంచోళ్ళు, ఎస్సీలు మంచోళ్ళు, బీసీలు మంచోళ్ళు, అందరూ మంచోళ్ళే అని నేను అంటాను. మీరు అంత మంచిగా ఉంటే ఆంధ్రదేశం బాగుపడుతుంది. ఏ చంద్రబాబు ఏదో చేయటం వలన ఆంధ్రదేశం నాశనం కాదు. చంద్రబాబు అన్న మాట నమ్మి మీరు ప్రవర్తిస్తే అప్పుడు ఆంధ్రదేశం నాశనం. తెలుసుగా, ఒకప్పుడు బీహార్ తెలుసుగా, అప్పుడప్పుడు ఉన్న యూపీ తెలుసుగా, ఎంత నాశనం అయిపోతుందో, రోజుకొక మంటలు ఎందుకు జరుగుతున్నాయో, because of politics.
Sir, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు చంద్రబాబు గారిని, అంటే జగన్మోహన్ రెడ్డిని మర్డర్ చేయించకు, చేయకు అనేసి. అంటే ఆయన పైన అంటే ఉందా అలాంటి థ్రెట్ ఉందా అనుకుంటున్నారా జగన్కి చంద్రబాబుకి?
త్రిట్టా చూసుకోండి సార్, ఆయనే చెప్పింది, కొట్టండి, సీసం పోయండి, సీసం చచ్చిపోతారు కదండి, సీసం చెవులో పోతే చచ్చిపోరు, సీసం పోయండి, ఆ యాదవకు బుద్ధి వచ్చింది మొత్తం చంపమని ఆయనే చెప్పాడు. ఆయన దాంట్లో అనగానే టక్కని వచ్చింది ఒకటి, ఇక్కడ తగలాల్సింది ఇక్కడ జరిగింది, ఇక్కడ చచ్చిపోయేవాడు. ఎవడో కొట్టాడు, ఆడికి 2 ఏళ్ళు జైలు ఉంటుంది, మళ్ళీ బయటికి వెళ్ళిపోతాడు బెయిల్లో. ఆడ కొట్టారు, మళ్ళీ వాళ్ళందరూ బాబు దగ్గరే ఉన్నారు, ఉండే కదా బాబు దగ్గరికి ఇచ్చారు కదా ఇప్పుడు. మరి ఏమన్నారా, ఏమన్నా నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడిని కత్తితో పొడుస్తావా, how dare you రా అన్నాడా సార్ చంద్రబాబు నాయుడు. అదే చంద్రబాబు నాయుడు బాంబు బ్లాస్ట్ జరిగితే తిరుమలలో అది అలిపిరి దగ్గర వెంటనే రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలు వెళ్ళి నిరసన వ్యక్తం చేశారు, మా నాయకుడిని ఇది చేశారు, మేము నిరసన వ్యక్తం చేస్తున్నామని. That is great politics, this is dirty politics. డర్టీకి గ్రేట్కి తేడా తెలియదు మీకు, తెలుసు. ఇవన్నీ నేను చెప్పి నేను ఏది నేను క్రియేట్ చేయను అన్నా, నేను దేనికి నేను క్రియేట్ చేయను. ఇది నేను ఎప్పుడు చదువుకుంటా ఉంటా చిన్నప్పటి నుంచి. నా బుక్స్ ఎలా చదువుతానో నేను పాలిటిక్స్ బుక్స్ కూడా అలా చదువుతా. ఇతను ఎలాగా, అతను అలాగా, ఇతను ఎలాగా. నా చిన్న నాకు 38 ఏళ్ళ నుంచి 39 ఏళ్ళ నుంచి నాకు నరేంద్ర మోడీ గారు తెలుసు. అప్పటి నుంచి ఎప్పుడు తెలుసు నాకు, తమిళనాడులో తెలుసు, కోయంబత్తూరు. అతన్ని చూశాను.
వెళ్ళా, గుజరాత్ వెళ్ళా. వెళ్తే ఏ ఒక్కడు కూడా గుజరాత్లో కానీ ఎక్కడ కానీ మోడీ గారు మంచివాడు కాదు అనలే. నేను చూసుకున్నా, one of the honest person, రాజకీయ నిపుణుడు, తన జోలికి రానంతకాలం ఎవ్వరి జోలికి వెళ్ళడం, దేశభక్తి ఉన్నవాడు, దైవభక్తి ఉన్నవాడు. ఎందుకు చెప్తున్నావు మరి? నేను ఎందుకు చెప్పలేకపోతున్నారు? నారా చంద్రబాబు నాయుడు గారు మీరు గురించి చెప్పండి. మీరు మంచి చేసినప్పుడు నేను పొగిడా, రాజశేఖర రెడ్డి గారు మంచి చేసినప్పుడు నేను పొగిడా, మంచి చేయనప్పుడు రాజశేఖర రెడ్డి గారిని అన్నాను, మంచి చేయనప్పుడు మిమ్మల్ని అన్నాను, అంటున్నాను. రేపు జగన్ గారు ఏమన్నా తప్పు చెప్పండి, ఏమన్నా తప్పు చేశాడా ముఖ్యమంత్రి సీట్లో, నేను విమర్శిస్తాను. ఒకటే ఎగ్జాంపుల్ నిజాయితీకి మీకు ఆయనకి చెప్తా. నాకు ఎఫ్డిసి చైర్మన్గా ఏమయ్యా ఎప్పుడు మీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు నంది అవార్డులు పంచుకుంటూ ఉంటారంట కదా, ఏదో రకరకాలుగా అడ్డదారులో వెళ్ళిపోతాయి నందులు, మరి నువ్వు ఉండవు ఎఫ్డిసి, నువ్వు నంది అవార్డులు చేయి అన్న. షార్ట్ టైం ఉందన్న, ఒక్క నంది అవార్డు చేస్తా, నాటకోత్సవాలు నంది అవార్డులు చేస్తా, చెయ్యి, ఒక తప్పు లేకుండా చెయ్యి, చేసావా నిజంగా తెలుస్తాను నవ్వాడు. మీరు ఎంక్వైరీ చేసుకోండి మొత్తం. ఈనాడు ఆంధ్రజ్యోతి కూడా బాగా రాశారు, హాలు నిండుతున్నది, బాగా జరిగింది, వాళ్ళు కూడా అభినందించారు. నేను కూడా thanks చెప్పా, ఈనాడుకి thanks, Andhra Jyothi thanks. అంటే ఒక్క రూపాయి కూడా లంచం తినకుండా మీరు ఇప్పటికీ చూసుకోండి, జడ్జీలు ఎవరు పెట్టారో ఇప్పటికీ బుక్కుల్లో చూసుకోండి, ఎవరో కూడా నాకు తెలియదు, అన్నీ చెక్ చేసి చెక్ చేసి చెక్ చేసి పెట్టుకొని నాకు చెప్పను కూడా చెప్పొద్దు ఎవరికి ఇస్తున్నారు అని కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ హాల్లో పెట్టి తలుపులు వేసుకొని మేము వచ్చి హాల్లో కూర్చున్నాం. వాళ్ళే రాసుకున్నారు, ఎవరు రాసుకున్నారు, వాళ్ళే వచ్చి పబ్లిక్లో డయాస్ మీద ఇది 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 అని అందరికి ఇచ్చారు. ఎవరు జడ్జీలు ఇచ్చామో అన్ని జర్నలిస్టులు చెప్పాం, ఇదిగో వీళ్ళందరూ జర్నలిస్టులు, వీళ్ళలో ఎవరైనా ప్రాబ్లమాటిక్ పర్సన్ ఉంటారో చెప్పండి, ఇప్పుడే తీసేస్తా. అన్నీ చదువుకున్నారు, ఎస్ జర్నలిస్టులు మొత్తం అన్నారు, ఎస్ వీళ్ళందరూ గొప్పవాళ్ళు అన్నారు. అలా నేను చేశా, అలా చేయించాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు హానెస్ట్ హానెస్ట్ అని వాగుతావు కదా, ఇప్పుడు చెయ్యి మంచిగా, బ్రహ్మాండం చేశా, చేపిస్తాడు. అలాంటి నాయకుడు ఓడిపోయాడు. అయినా నేను హుందాగా చెప్తున్నా, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రౌడ్ లేకర్సే ప్రజలు ఓట్లేశారు, మీరు గెలిచారు. మంచి పనులు చేయండి సార్, మంచి పనులు చేయండి, కుద్దరు రాజకీయాలు చేయకండి.
హ్మ్. హ్మ్.
మీకేమిచ్చింది ఈ వయసులో? మీకు అదృష్టం మీకు వచ్చింది.
హ్మ్.
ప్రతి నిమిషం ప్రజల గురించి మాట్లాడండి. మీరు తర్వాత చనిపోయినా కానీ మీ గురించి గొప్పగా చెప్తారు. శిల విగ్రహం నాలాంటి వాడు కూడా పెడతాడు. ఇవి ఎందుకు సార్? ఒక లడ్డు గురించి, ఒక అఫిడవిట్ గురించి, ఒక నిఖార్సైన రాజకీయ నాయకుడిని ఇంత హీనంగా చేస్తారు. ఏమాత్రం మీకు దేవుడు మీకు దీవించడు. మిమ్మల్ని దేవుడు వెంకటేశ్వర స్వామి ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని క్షమించడు, మిమ్మల్ని దీవించడు, మిమ్మల్ని ఆశీర్వదించడు. నువ్వు మంచి పనులు చేయి, నువ్వు తిరుపతి ఎక్కర్లా, వెంకటేశ్వర స్వామి నీకు 100 ఏళ్ళు ఇస్తాడు.
నువ్వే తిడుతుంటే కాపు కుర్రాళ్ళని, కాపు నాయకుల్ని ఎట్ట నిన్ను ప్రేమిస్తారు చెప్పు? మినిమం నాలెడ్జ్ కదా. చంద్రబాబు చూసి నేర్చుకోవాలిగా. చంద్రబాబు చూడు, అందరినీ మా కమ్మాళ్ళని దువ్వి పక్కన పెట్టుకుంటాడు. ఇదంతా చంద్రబాబుకే తప్ప ఎవరికయ్యం అంటారు కాపులు, కమ్మోళ్ళు అంటారు, కాపులు అంటారు నీతో. అంటే ఎంత రాజకీయవేత్త చంద్రబాబు, నువ్వెంత అమాయకుడివి. నీ కాపులు నువ్వు తిట్టుకుంటున్నావు, నీ కాపులే నువ్వు దూరం చేసుకుంటున్నావు. ఇదే కావాలి చంద్రబాబుకి. ముక్కలు ముక్కలు చేస్తే ఎవరికి ఓట్లు పడకపోతే మనం మెల్లిగా తీసుకోవచ్చు. ఒక 10-15 మనాడు pawan kalyan తెస్తే మనం కలుపుకోవచ్చు. శబాష్ pawan kalyan అంటాడు, ఓ శాలా కప్పుతాడు, ఇంటికి పంపిస్తాడు నిన్ను. నువ్వే నీ కాపు జాతిలో అవమానించబడుతున్నావు. చంద్రబాబు చూడు, అందరు కమ్మోడు చంద్రబాబు సపోర్టు. నీకెందుకు చేయరు కాపులు? ఎందుకు ముద్రగడ బాధపడ్డాడు? ఆలోచించు. pawan kalyan posani krishna murali అన్నాడు, అట్ట పెట్టుకోవద్దు. ఇందులో ఏం నిజాయితీ ఉంది, ఏం నిజం ఉంది పోసాని చెప్పిందంటో లేదు పోని, నీకెందుకు అతనే కావాలి? రీజన్ చెప్పు. నిద్ర లెగిస్తే నువ్వు పగలు రాత్రి నిద్రలో కూడా, కల్లో కూడా, కలవరింతలో కూడా జగన్నాశనం అవ్వాలి, జగన్నాశనం అవ్వాలి. ఇదా వ్యక్తిగత ద్వేషం పనికిరాదు. రాజకీయాల్లో వ్యక్తిగతంగా ఒకరిని ద్వేషిస్తున్నావు అంటే నీకు నష్టం. నువ్వు ద్వేషించేవాడిని కూడా నువ్వు కౌగులించుకున్నావా, ఆడే రాజకీయ నాయకుడు. పోనీ చెప్పు, ఒక్కటి చెప్పు పోనీ. చంద్రబాబు నీకు ఇష్టం కాబట్టి ఏం మాట్లాడలేకపోవచ్చు, జగన్ తిడుతూ ఉంటావు, అన్నింటిలో తిడుతూ ఉంటావు, నేను చూశాను. మన నవ్వు వచ్చింది నాకు. ఏదంటే కోనసీమ అంబేద్కర్ పేరు పెట్టు పెట్టు, దానికి ఎందుకు మళ్ళా అభిప్రాయం తీసుకోవాలి? అందుకని గొడవైంది. అభిప్రాయాలు తీసుకుంటే గొడవలు అవుతాయా? ఎప్పుడన్నా విన్నావా pawan kalyan? అదే నువ్వు ఒక్కసారి ఆలోచించు. నువ్వు ముఖ్యమంత్రి నేను అవ్వగలను అనే ధైర్యం నీకుంది.
ఎందుకు నువ్వు ముందు రావట్లేదో చెప్పు. సేమ్ టైం ఒకటి, జగన్ గారు ఏం మోసం చేశాడు?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.